నమస్తే ఫ్రెండ్స్. సో మేము ఏంటంటే ఫ్రెండ్స్తో కలిసి తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చాము. సో ఇక్కడ మాకు తెలిసిన విషయం ఏంటంటే తిరుపతి దేవస్థానంతో పాటుగా దీని చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక 6 ప్రధానమైనటువంటి సో టెంపుల్స్ కూడా చూసే అవకాశం ఉంది. సో ఆ టెంపుల్స్ ఏంటివి, వాటిని ఎట్లా చేరుకోవాలి, ఆ టెంపుల్స్ యొక్క విశేషాన్ని మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో రెడీగా ఉండండి.
కేవలం 120 రూపీస్తో మీకు ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ అందుబాటులో ఉన్నాయి. అది కాకుండా మీకు బయట ప్రైవేట్ వెహికల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. వాళ్ళు మాత్రం మనకి 200 రూపీస్ ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్కి. శ్రీవారి పాదాలు నేరుగా ఆ మహావిష్ణువే వైకుంఠం నుండి వెంకటాద్రికి దిగి వచ్చినప్పుడు తన మొదటి పాదాన్ని ఇక్కడే పెట్టాడని పురాణ కథనం. అలాగే తన రెండవ పాదాన్ని శిలాతోరణం దగ్గర, మూడవది ప్రస్తుతం స్వామి కొలువై ఉన్న ప్రదేశంలో పెట్టాడని చెబుతారు. ఈ తిరుమల వెంకన్నని భక్తులే కాదు, బ్రహ్మాది దేవతలు కూడా పూజిస్తారని పురాణ కథనాలు చెబుతున్నాయి. అందుకే శ్రీవారి పాదాలని బ్రహ్మ కడిగిన పాదము అని కూడా చెబుతారు. ఇక రెండవది శిలాతోరణం మరియు అక్కడే ఉన్నటువంటి చక్రతీర్థం. మరి చూద్దాం పదండి.
ఇది ఇక్కడ మీకు వెనకాల కనిపిస్తుంది కదా శిలాతోరణం. ఇది ప్రపంచంలోనే రెండే రెండు టైప్స్ ఉన్నాయంట. ఒకటి ఆస్ట్రేలియాలో ఉంది, ఇంకోటి మన ఇండియాలోనే ఉంది. సో అది దీని స్పెషాలిటీ. అందుకే ఇక్కడ ఇంత రష్ ఉంటుంది దీని హిస్టరీ తెలుసుకోవడానికి. సో మనం కూడా తెలుసుకున్నారండి.
ఈ శిలాతోరణము ఒక అపూర్వమైనటువంటి సహజ శిలాతోరణం అన్నమాట. దాదాపు 150 కోట్ల సంవత్సరాల ప్రాచీనమైనదని భూగర్భ శాస్త్రజ్ఞుల అంచనా. సో ఇలాంటివి ప్రపంచంలో రెండే రెండు ప్రదేశాలలో ఉన్నట్లు శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. అవి ఏంటంటే అమెరికా అండ్ ఇంగ్లాండ్.
మన 6 పిలిగ్రిమ్స్ టూర్లలో ఇది మూడవది చక్రతీర్థం. వెళ్ళి చూద్దాం రండి.
చక్రతీర్థము. ఈ స్థల పురాణం ప్రకారము శ్రీ వత్స గోత్రోద్భవస్య పద్మనాభ అనే భక్తుడు రాక్షసుల బారి నుండి ప్రజలను కాపాడమని ఘోర తపస్సు కావించాడు. తపస్సును అనుగ్రహించిన ఆ వెంకటేశ్వర స్వామివారు తన సుదర్శన చక్రాన్ని పంపి ఆ రాక్షసుణ్ణి అంతమొందించారని ఈ పురాణ గాథ. అందుకే ఈ క్షేత్రానికి చక్రతీర్థము అనే పేరు వచ్చింది. భక్తులు ఈ చక్రతీర్థంతో పాటు అక్కడే కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని కూడా దర్శించుకోవచ్చు. పాప వినాశనము తిరుమల. ఈ పుణ్యతీర్థము శ్రీవారి ఆలయానికి ఉత్తర దిక్కులో కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ పుణ్యతీర్థము శ్రీవారి పాదపద్మముల నుండి ఉద్భవించిందని భక్తుల యొక్క విశ్వాసం. స్వయంగా ఆ స్వామివారే ఈ పుష్కరిణిలో స్నానము ఆచరించారని భక్తులు చెబుతారు. ఇక్కడ నీట మునిగి పవిత్ర స్నానము చేయడం ఎంతో పుణ్యమని బ్రహ్మ పురాణం చెబుతుంది. ఆకాశగంగ. ఈ స్థల పురాణం ప్రకారం అంజనాదేవి పుష్కరం పాటు ఘోర తపస్సు చేసి ఆంజనేయుణ్ణి గర్భాన ధరించిందని భక్తుల యొక్క భావన. మరొక పురాణం ప్రకారం శ్రీ పెరియ తిరుమల నంబి అనే వైష్ణవ భక్తుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి పాప వినాశనం నుండి స్వామివారి పూజకు అభిషేకమునకు తీర్థము తీసుకొచ్చేవారు. అలా తన వృద్ధాప్యంలో కూడా స్వామివారికి పాప వినాశనం నుండి నీరు తెచ్చుటను చూసిన స్వామివారు ఆయనపై అనుగ్రహించి, తాత, ఎందుకు కష్టపడతావు, ఇక్కడే ఆ తీర్థమును నీకు ఇప్పించదము అని చెప్పి అంజనాద్రి కొండను చూసి తన బాణంతో కొట్టగా ఆకాశగంగ కొండను ఛేదించుకొని క్రిందకు ప్రవహించసాగింది. అప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆ నంబికి ప్రత్యక్షమై, ఇక మీదట ఈ ఆకాశగంగ తీర్థమునే నా పూజా పునస్కారాలకు ఉపయోగించవలనని చెప్పి అంతర్ధానమయ్యెను.
అలా ఆ రోజు నుండి ఆచార్య తిరుమల నంబి స్వామివారి ఆరాధనకు, అభిషేకమునకు ఆకాశగంగ తీర్థమునే తేవడం జరుగుతుంది. ఇప్పటికీ తిరుమల నంబి వంశీయులు ఈ తీర్థ కైంకర్యము ప్రతిదినము చేయుచున్నారు. శ్రీ జపాలి హనుమాన్ మందిర్ ఈ పవిత్ర దివ్య క్షేత్రానికి ఒక పురాణ గాథ ప్రాశస్త్యంలో ఉంది. ఈ పురాణ గాథ ప్రకారం జపాలి మహర్షి కోరిక మేరకు స్వయంభుగా వెలిసిన పరమ పవిత్ర దివ్యక్షేత్రం ఈ జపాలి హనుమాన్ మందిర్. జపాలి అనే మహర్షి హనుమంతుని రూపాన్ని ముందుగానే ప్రసన్నం చేసుకోవడానికి ఇప్పుడు ఉన్న కొండ మీద జపం చేయడం ఆరంభిస్తాడు. అప్పుడు రుద్రుడు అతని తపస్సుకు ప్రసన్నుడై జపాలి మహర్షికి తన రాబో అవతారాన్ని ముందుగానే చూపిస్తాడు. అదే హనుమంతుని అవతారం. జపం చేయటం వలన అవతరించాడు కాబట్టి ఈ క్షేత్రాన్ని జపాలి ఆంజనేయ స్వామి మందిర్ అంటారు. అన్ని తీర్థరాజాలు వచ్చి చేరుతాయి కనుక జపాలి తీర్థంగా పేరు పొందింది. ఇక్కడ వెలిసిన ఆలయంలో ఆంజనేయుడు గర్భాలయంలో ఉంటాడు. సింధూర అలంకరణతో ఒక చేత్తో గదను ధరించి రజత కవచాలంకృతుడై భక్తులకు అభయమిస్తూ దర్శనమిస్తూ ఉంటాడు. ఇక చివరగా మనం దర్శించుకోవాల్సింది శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం. ఈ 6 ఆలయ ప్రదర్శనలో చివరగా దర్శించుకోవాల్సింది ఈ ఆలయమే. సో మీరు చూస్తున్నారు కదా, వే టు టెంపుల్. సో మీరు ఆ ఆలయంలోకి వెళ్ళి ఆ స్వామివారి దర్శనంతో ఈ 6 క్షేత్రాల సందర్శన పూర్తవుతుంది.